అందరికీ నమస్తే. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో యాక్చువల్గా నిన్నే నేను పోస్ట్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా నిన్న కళ్యాణం అయినప్పటికీ ఇంటికి వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. అందులోనూ ఎండలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి మేమైతే మాకు తెలిసిన గురువు గారు ఒక ఆయన మమ్మల్ని కళ్యాణానికి ఇన్వైట్ చేశారనమాట. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. మీరు పూర్తి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా అమ్మవారికి తాళి కట్టిన నుంచి తలంబ్రాల వరకు చాలా బాగుంది.
ప్రదేశాల్లో సీతారాముల వారి యొక్క కళ్యాణం ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా జరుపుకుంటూ రావటం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. మన భారతదేశంలో పరాయి మతము లేనటువంటి రోజుల్లో సీతారామ కళ్యాణం అని అంటే ఇంటింటా కూడా వైభవంగా ఎంతో ఘనంగా అలంకరించుకునేటువంటి వారు. మన ఇంట్లో పెళ్లికి మనం పెద్దలం, కానీ చూసినటువంటి కన్నులు మళ్ళా పునర్జన్మని పొందవు అనేటువంటి సామెత కూడా చెప్తారు. కాబట్టి అక్కడ కళ్యాణం ఒకచోట జరిగితే అక్కడికి వెళ్ళి చూడటం అందరు కష్టం. కాబట్టి ఏం చెప్పారంటే ఎక్కడెక్కడ కళ్యాణం జరుగుతుందో అక్కడక్కడ కూడా రాముల వారి యొక్క సీతమ్మ వారి యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. గాలి వీచటానికి హిమాలయాల నుంచి ఇటు కింద కన్యాకుమారి వరకు ఒకటే గాలి ఎలాగైతే వీస్తుందో అలాగే రాముల వారి యొక్క అనుగ్రహం కేవలం భౌతికంగానే కాదు మానసికంగా కూడా మన లోపలికి కూడా ఆయన అకారణంగా రాముడి వెంట పడి నడిచి ఆమె కూడా ఎంతో పాపం శ్రమపడింది సీతమ్మ వారు. అవునా, కాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నాయి, పడుకుంటే దోమలు కుట్టాయి. అదే కానీ సినిమాల్లో మనకు చూపించినట్టుగా ఏమి లేదండి. చివరికి కాళ్ళకి చేతులకి ఒంటికి పుండ్లు కూడా పడ్డాయండి. అంతా శల్యమయమైనటువంటి ఏవో రాళ్ళు గుచ్చుకున్నా కూడా రాముడంటేనే ప్రీతి, రాముడంటేనే ఆమెకి. లంకానగరంలో ఆమె పది మాసాలు ఉన్నది చూడండి. పది మాసాలుండి చివరి రెండు మాసాలు కూడా ప్రాణాలు. సీతారాముల వారి యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమం ఇప్పుడు మనందరం చూస్తున్నాం, కళ్యాణ ఘడియ. ఇప్పుడు ముందుగా పసుపు కొమ్ముతో ఉన్నటువంటి మంగళ ధారణ అమ్మవారికి అక్కడ చేస్తారు. జయ బోలో సియావరి రామచంద్ర కీ జై, బోలో సియావరి రామచంద్ర కీ జై, శ్రీరామ్
జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి సుభగే త్రైలోక్యం మంగళం కురు. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి సుభగే త్రైలోక్యం మంగళం కురు. దత్వా యథాస్త్వం విపరేతనా మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అక్షతలు వేయండి అమ్మ అక్కడ. ఇప్పుడు తల తర్వాత కింద ప్లేట్లో వేసేయండి. మీకు ఇచ్చిన ప్రతి దోశల్లో కూడా మీరు నా వైపు వెళ్ళండి. ప్రతి దోశల్లో కూడా కొన్ని అమ్మవారికి పైనుంచి ఇలా వదిలిపెట్టండి. తర్వాత కింద శటారం పైన మీరు ముందుకు రండి. తీసేయండి అమ్మా, వెనక్కి జరుపుకోండి. కలసము చిన్నది ఒకటి పెట్టుకోండి, దాంట్లో నీళ్లు పోసుకొని పుణ్యావాచన జలం అది అక్కడ ఉన్నాయి చూడండి. దానిపైన దోశలు పెట్టండి, మంత్రం చేసుకోండి. లేవండి మీరు కూడా చెయ్యి పెట్టండి అమ్మ దగ్గర, అడుగం పెట్టండి మీ చెయ్యి. మీరు పెట్టండి అమ్మా. అది ఇప్పుడు ఇద్దరు పెట్టండి పైన. ఇప్పుడు పైన పెట్టండి. ప్రమోద ఆనంద ముష్కయో నిహిత సపః శృత్యేవ కామస్య దృప్యాణి దక్షిణానాం. అమ్మవారి శిరస్సు పైన ముందు వేయాలి. పైకి పైకెత్తేయండి. తీసుకోండి. వేయండి, కింద వేసేయండి. మళ్ళా తీసుకోండి అమ్మా. ఈసారి మీది పైకి రావాలి. మీరు వేయండి. మళ్ళీ ఓం ప్రజాపతి స్త్రియాం యసహ వేయాలి తొందరగా. మళ్ళీ పెట్టండి మీరు. ఓం ప్రజాపతి స్త్రియాం యసహ ముష్కయోర్దదాత్సవం కామస్య తృప్తిమానందం తస్యా ఆగ్నే భాజయే వాయురాహతతో హంతేతి సత్యం చంద్రమా ఆహ ఆదిత్య సత్యమామితే ఆపస్త కమలాంజలి పుటేయాహ పద్మరాగాయుతాహ. ఎప్పుడైతే ముత్యాలు అమ్మవారి యొక్క దోసిల్లో పోసారో అవి ఎలా అయిపోయినాయట? ఎర్రగా అయిపోయినాయి. ఎందుకని? అమ్మవారి చేతులు ఎర్రగా ఉన్నాయి కాబట్టి. న్యస్తా శృణ్వంతా నిగమాంత ఉండండి, నేను చెప్పినప్పుడు ఏంటి? విదుషామాసీర్గిరస్సాదరం వామాస్తాం సువధూవ. వాళ్ళు ఏర్పాటు చేస్తే అది ముందు దయచేసి. అమ్మా ఖర్జూరాలు, ఎండు ఖర్జూరం అమ్మా. ఓం అగ్నే విశ్వేభిః సునీకదేవైరోర్ణావంతం ప్రథమస్య సరిగ్గా ఉండదు. ఆహ సమయే కళ్యాణ వేద్యంతరే. ఇప్పుడు వేయండి మళ్ళీ. ఇప్పుడు నేను చెప్పేది చెప్పండి. ధ్యాయేత ఆజానుబాహుం
ధ్యాయేతాజానుభావం
ధృత శరధనుషం బద్ధ పద్మాసనస్థం
ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం
పీతం కౌసేయవాసం
పీతం కౌస్
నవకమలదళ స్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖకమల. ఓం విశ్వరూపాయ నమః జంఘే పూజయామి. ఓం రావణాంతకాయ నమః జానుని పూజయామి. ఓం వాచస్పతయే నమః ఊరు మూర్తయే నమః త్రిగుణాత్మకాయ నమః త్రివిక్రమాయ నమః త్రిలోకాత్మనే నమః పుణ్యచారిత్రకీర్తనాయ నమః త్రిలోకరక్షకాయ నమః రావణాంతకర్యే నమః రమ్యాయ నమః రామవక్షస్థలస్థితాయ నమః. ఓం ప్రాణేశ్వర్యే నమః ప్రాణరూపాయ నమః మహత్యే నమః జ్ఞానరూపిణ్యే నమః మహేశ్వర్యే నమః సముత్పన్నాయ నమః భక్తి భుక్తిముక్తి ఫలప్రదాయ నమః సర్వేశ్వర్యే నమః సర్వవర్ణాయ నమః నిత్యాయ నమః ముదితమానసాయ నమః వాసవ్యే నమః శోభనాయ నమః శోభనాయ నమః వంశకర్యే నమః నీలాయ నమః. ధూపోయం దీపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపనీరాజనం నైవేద్యం. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి. రాజజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. ఎవరు భజన పాటలు మాత్రం పాడతారు సపోర్ట్. ఒకళ్ళన్నా ఒక్కళ్ళన్నా అయ్యో ఇంత బాగా పండగ చేసుకుంటాం. దాయ మహితమంగళం. కోసలేంద్రాయ మందహాసదాసపోషణాయ వాసవాది మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ భావజ గురువరాయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజ వాహనాయ అతులమంగళం. విమలరూ మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఓం మంగళతనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే. పూరనీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
మహాదేవ శంభో శంకర.
తీసుకోండి, అది తీసుకోండి.
పట్టుకోండి, మీ వైపే తిప్పండి. అది పట్టుకోండి, ప్లేటు పట్టుకోండి, రెండు పట్టుకోండి, డామని పడిపోకుండా. పైన వేసేయండి, పర్వాలేదు. నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం హే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రియకాంతాయ కళ్యాణాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నక్షత్రారతిం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే.
మహా గోవింద.
గోవిందా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరు పూలు ఇవ్వరా? భవతి నాణ్యపంథాయనాయ విద్యతే. అందరు నిలబడాలి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే శాలిని దేశోయం శోభరహితః బ్రాహ్మణా సంతు నిర్భయా.